హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. ముందుగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి సందర్భంగా సజ్జపిండితో విలేజ్ స్టైల్లో హెల్తీగా మూడు రకాల ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈవెన్ ఈ సజ్జపిండితో చేసే ఏవైనా కూడా హెల్త్కి చాలా మంచిది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి, బెల్లం అనేది ఇలా కాసేపటి తర్వాత ఇలా మరుగుతూ ఉంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసామంటే మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి బాదం అలాగే జీడిపప్పును ఇలా పలుకులుగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇవి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సజ్జపిండిని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సజ్జపిండికి హాఫ్ కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సజ్జపిండి యాడ్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సజ్జపిండి అంతా కూడా బెల్లంలో ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కనీసం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది. చూడండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకు కుడుములకు మోదకాలకు సజ్జపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సపరేట్గా ప్లేట్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత పిండి అయితే కొద్దిగా గట్టిపడుతుంది. ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మోదకాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా modhakalu రెడీ చేసుకోవాలి. ఇలా modhakalu చేయడం మీకు రాలేదు అంటే మనకు షాప్స్లో modhakalu చేసుకునే మోల్డింగ్ ఉంటుంది, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న మోదకాలకు డిజైన్ లాగా ఒక స్పూన్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవాలి. modhakalu ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, మనకు modhakalu అయితే రెడీ అయిపోయాయి. ఇవి సపరేట్గా ప్లేట్లోకి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే పిండితో ఇంకొక రకమైన ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చిన్న సైజు పిండి ముద్దను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టుకొని పిడికిలతో ఇలా ప్రెస్ చేసామంటే ఈ విధంగా షేప్ వస్తుంది. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా సర్కిల్ లాగా రోల్ చేసుకున్నామంటే మనకు ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, మూడు రకాల ప్రసాదాలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రసాదాలన్నీ కూడా మనం ఆవిరికి ఉడికించుకోవాలి. దానికోసంగా ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఉడికించుకోవడానికి మనం స్టవ్ పైన బౌల్ పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రసాదాల ప్లేట్ను ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ను ఇలా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలు ఇలా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక నేను చూపిస్తున్న విధంగా రెడీ చేసుకున్నానంటే చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సజ్జపిండితో ప్రిపేర్ చేసినవి ఏవైనా కూడా పిల్లలకి చాలా మంచిదండి. ప్రసాదాల కోసమే కాదు, నార్మల్గా కూడా ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా మంచిది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, లోపల వరకు సాఫ్ట్గా కుక్ అయిపోయింది. చాలా బాగా వచ్చాయండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.